అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో జరిగే P four survey గురించి మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సర్వే చేస్తే మనకి ఉపయోగాలు ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా మన వీడియోస్ని చూస్తూ, ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేస్తే ఈ వీడియో పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సర్వే యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, స్వర్ణాంధ్ర విజన్లో రెండు వేల నలభై ఏడులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దిగువ ఉన్నటువంటి ఇరవై శాతం కుటుంబాలకు వెతికి వారి యొక్క స్థితిగతులు, ఆర్థిక ప్రణాళికలు పెంచేందుకు గాను, వారిని ఎంచుకునే విధానంగాను ఈ యొక్కను సర్వేను స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. పది జిల్లాలలో స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాలు ఏవి మొదటి విడతలో, రెండో విడతలో నెక్స్ట్ జిల్లాలు ఏవి అనేది చూసుకుందాం మనం. ఇప్పుడు ఆ పది జిల్లాలు ఏంటివి అని మనం ఒకసారి చూసుకున్నట్లయితే, స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న P four survey అడిగే పద్దెనిమిది రకాల ప్రశ్నలు ఏంటివి? మొదటి విడతలో పది జిల్లాలు ఏవి? అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప. ఈ పది జిల్లాలలో ఈ యొక్క P four survey చేయడం జరిగింది. ఈ యొక్క P four survey ఫిబ్రవరి ఇరవై రెండున స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సర్వేలో పద్దెనిమిది రకాల ప్రశ్నలు అడగడం జరిగింది. అవి ఏవి మనం ఒకసారి చూసుకుందాం. మొదటి ప్రశ్న వచ్చేసి ఇంట్లో అందుబాటులో ఉన్నారా లేదా అనేది ఎంటర్ చేయాలి. రాష్ట్రంలో వేరే సచివాలయం వలస వెళ్ళారా, లేదా వేరే రాష్ట్రానికి వలస వెళ్ళారా, లేదా చనిపోయారా అనేది ఎంటర్ చేయాలి. ఇది ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న వచ్చేసి అందుబాటులో ఉన్న వారి పేరు ఎంటర్ చేయాలి. హెచ్హెచ్ మ్యాపింగ్ ప్రకారం వారి ఇంట్లో ఉన్న వారి యొక్క పేరు వస్తాయి. అందుబాటులో ఉన్న వారి పేర్లు ఎంచుకోవాలి. మూడో ప్రశ్న వచ్చేసి ఆధార్ నెంబర్, హెచ్హెచ్ మ్యాపింగ్ ప్రకారం ఆధార్ నెంబర్ వస్తుంది. నాలుగో ప్రశ్న, ఈ సర్వేలో భాగం అవ్వడానికి మీకు సమ్మతి ఉన్నదా లేదా? సమ్మతి లేకపోతే లేదు, ఉంటే ఉన్నట్లు వారి యొక్క ధృవీకరణను కుటుంబం సర్వే పూర్తి చేయవచ్చని ఎంటర్ చేయాలి. ఐదవ ప్రశ్న వచ్చేసి పెద్ద ఫోన్ ఉందా మీ ఇంట్లో? ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫికేషన్ చేయాలి. ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే ఎంటర్ చేసి వెరిఫికేషన్ చేయాలి. ఆరవ ప్రశ్న, కుటుంబం మొత్తం ఎంతమంది ఉన్నారు? చిన్న పిల్లలు, డివైడ్ అయి ఉన్న వాళ్ళ అందరితో సహా ఎంటర్ చేయాలి. ఇరవై మంది సభ్యుల వరకు పూర్తి సభ్యులు నమోదు చేయాలి. డివైడ్గా ఉన్న, సపరేట్ ఉన్న, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు, తమ్ముని పిల్లలు, ఎంతమంది కుటుంబంలో ఉన్న అందరి పేర్లు నమోదు చేయాలి, అందరినీ ఎంటర్ చేయాలి. ఏడవ ప్రశ్న వచ్చేసి కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తున్న వారు ఉన్నారు అనేది ఎంటర్ చేయాలి. ఎనిమిదవ ప్రశ్న వచ్చేసి కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వం ఉద్యోగం కలిగి ఉన్నారా లేదా అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదవ ప్రశ్న, సభ్యులు ఎవరైనా గడిచిన రెండు సంవత్సరాలలో ఆదాయపు పన్ను లేదా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారు ఉన్నారా లేదా అనేది ఎంటర్ చేయాలి. ఉంటే ఎంటర్ చేయండి, లేదంటే లేదు. పదవ ప్రశ్న వచ్చేసి ప్రస్తుతం ఉన్న ఇండ్లు ఎటువంటి రకము? కంచెన, పెంకుటిండ్ల లేదా రేకుల ఇంట్ల లేదా సిమెంట్ హౌసా అనేది ఎంటర్ చేయాలి. పదకొండవ ప్రశ్న వచ్చేసి ఇంట్లో ఎవరికైనా బ్యాంకి ఖాతా ఉందా లేదా అనేది ఎంటర్ చేయాలి. పన్నెండవ ప్రశ్న వచ్చేసి పట్టణ లేదా మున్సిపాలిటీ పరిధిలో ఆస్తులు ఏమైనా ఉన్నాయా లేదా, అంటే పట్టణంలో కానీ మండలంలో కానీ ఏదైనా స్థలాలు కానీ ప్లాట్లు కానీ ఉంటే ఎంటర్ చేయాలి. పదమూడవ ప్రశ్న వచ్చేసి వాణిజ్యేతర నాలుగు చక్రాల వాహనం ఉందా, అంటే మీ ఇంట్లో ఏదైనా తన ఉపాధి నిమిత్తం కాకుండా సొంత అవసరాలకు నిమిత్తం నాలుగు చక్రాల వాహనం ఉంటే ఎంటర్ చేయండి, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసి పద్నాలుగవ ప్రశ్న, వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉందా, అంటే మీ ఇంట్లో స్కూటీ, బైకు ఇలాంటివి ఏవైనా ఉంటే ఎంటర్ చేస్తారు. పదహైదవ ప్రశ్న, విద్యుత్ కనెక్షన్ ఉందా లేదా అనేది ఎంటర్ చేయాలి. విద్యుత్ కనెక్షన్ ఉంటే విద్యుత్ బిల్లు నెలసరి ఎంత వస్తుందో అనేది నమోదు చేయాలి. పదహారవ ప్రశ్న వచ్చేసి మీకు తాగునీరు ఎలా అందుతుంది? ఇంటి వద్ద కుళాయి నీరు లేదా ప్రజల కుళాయి లేదా బోరు బావి, తవ్విన బావులు మరియు ట్యాంకర్ ద్వారా మీకు ఇంటి వద్దకే నీళ్లు వస్తున్నాయా, బాటిల్ వాటర్, ఏది ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఇది పదహారవ ప్రశ్న. పదిహేడవ ప్రశ్న, ఎటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు? Laptop, computer, T V, fridge, washing machine, A C ఇవి ఏవి కావు అనేది ఎంటర్ చేయాలి. ఇది పదిహేడవ ప్రశ్న. లాస్ట్ చివరి ప్రశ్న అండి, పద్దెనిమిదవ ప్రశ్న, మీరు ఎలాంటి వంట విధానాన్ని ఉపయోగిస్తున్నారు అనేది ఎంటర్ చేయాలి. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, లేదా సాంప్రదాయ పేడ వ్యవసాయ వంట, కలప బొగ్గులు లేదా బొగ్గులతో సంబంధించిన వస్తువులతో వంట ఏ దానిపైన చేస్తున్నారు అనేది ఎంటర్ చేయాలి. ఇది చివరి ప్రశ్న, పద్దెనిమిదవ ప్రశ్న. త్వరగా మొదట్లో సెలెక్ట్ చేసుకున్న అందుబాటులో ఇంట్లో ఎవరు ఉంటే వారి యొక్క ధృవీకరణ బయోమెట్రిక్ లేదా ఫేస్ లేదా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా సచివాలయ ఉద్యోగి వారి యొక్క కేటగిరీలో వారి యొక్క సర్వేలో వారికి ప్రభుత్వం నుంచి ఒక కొత్తగా యాప్ను ఇవ్వడం జరిగింది. ఆ యొక్క యాప్లో సర్వే మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇవన్నీ పద్దెనిమిది రకాల ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అడిగి అవునంటే అవును, కాదంటే కాదు, మీరు చెప్పే సమాధానాన్ని బట్టి వాళ్ళు ఎంటర్ చేసేది ఉంటుంది. ముందుగా స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న P four survey అడిగే పద్దెనిమిది రకాల ప్రశ్నలు ఇవి. ముందుగా మొదటి విడతలో పది జిల్లాలు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకోవడం జరిగింది. ఆ జిల్లాలు ఏవేవి అంటే అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, సత్యసాయి జిల్లా, తిరుపతి జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ పది జిల్లాలో మొదటి విడతలో ఈ P four survey చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మిగతా జిల్లాలు రెండో విడతలో ఇవ్వడం జరుగుతుంది. ఆ జిల్లాలు కూడా మనకు అప్డేట్ వస్తే ఆ జిల్లాలపై ఒక వీడియో చేయడం జరుగుతుందండి. ప్రస్తుతానికైతే ఈ పది జిల్లాలో ఈ పద్దెనిమిది రకాల ప్రశ్నలు అడగడం జరుగుతుంది ప్రజలకు. సచివాలయాల ఉద్యోగుల్లో సర్వేకి ఒక యాప్ ఇవ్వడం జరిగింది, P four survey app. ఆ యాప్లో ఈ పద్దెనిమిది రకాల ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మీరు ఆచితూచి వారి యొక్క ప్రశ్నలకు అడిగే మీరు సమాధానాలు జాగ్రత్తగా ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లో జరిగే P four సర్వేపై పూర్తి అప్డేట్, పూర్తి సమాచారం అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Telugu Social Awareness అండి. మన ఛానల్లో ఏది ఉంటే అది జెన్యున్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. Thanks for watching. జై హింద్.